సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు ఉన్నారండి. వారి తరఫున నాని.
8.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా కమ్మాయి నాలుగో జతగా పోటీకి రావాలి.
4. అయిగో టోకెన్స్ కూడా తీసుకో.
శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, చిన్నజేవీల్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం మూడవ జతగా పోటీకి రావాలి.
టోకెన్స్
TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కుప్పరావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కర్ణా ధర్మ.
మొట్టమొదటి జత.
ఒకటో జతగా 4:30 రెడీగా ఉండాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ కీర్తిశేషులు ధూళిపాల వీరయ్య చౌదరి గారి మెమోరియల్, ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు, పొన్నూరు, గుంటూరు జిల్లా, భగవంత్ కేసరి
తాటి రా, అవతలగా రా. రా. వచ్చిన ఇటు వచ్చి తీయి.
ఆ జత తరఫున
ఉన్నారా ఎవరన్నా?
ఉన్నారండి.
కాదు కాదు, జిఎల్ఆర్ తరఫున ఎవరన్నా ఉన్నారా? మీరు రండి, మీరున్నారుగా.
రండి, మీరు రండి.
తర్వాతలే మీరు ఇదిగోనండి, డ్రా తీయండి.
11వ జతగా పోటీకి రావాలి. భగవంత్ కేసరి జత. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సమరసింహ డాన్.
9
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. టీ షర్ట్స్.
తీసుకెళ్తానికి కాదు, 9.
మొత్తం 13 జతలండి.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపట వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
ఆరో జతగా పోటీకి రావాలి.
ఇది లైవ్ ఆగినట్టుంది డౌట్.
శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోగినేని వెంకటకృష్ణ కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు, మౌమల్ల, కృష్ణా జిల్లా, సుల్తాన్ లైగర్. 12వ జతగా పోటీకి రావాలి.
రాత్రిపూట ఇదే మొదలు.
జిఎల్ఆర్ 11 అండి.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా.
7.
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, గౌరవ సర్పంచ్ గారు, కొత్తపాలెం, మాసూరు మండలం, పల్నాడు జిల్లా కమ్మాయి.
చూడమాక. 13 ఆఖరికి ఎందుకు?
13వ జతగా పోటీకి రావాలి.
అదిగో భోజన టోకెన్స్ కూడా తీసుకో.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా.
5.
ఐదవ జతగా పోటీకి రావాలి. 12 శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, చిన్న జత.
రెఫరెన్స్. 2.
రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
వస్తలేవయ్యా? 10.
10వ జతగా పోటీకి రావాలి. న్యూ కేటగిరీ విభాగంలో డ్రా తీయడం జరిగింది. మొత్తం 13 జతలకు పేర్లు నమోదు చేసుకుని కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీసామండి. మొట్టమొదటి జతగా CSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కుప్రావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కర్ణా ధర్మ. 4 గంటల 30 నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండవ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, చిన్న జత. మూడవ జతగా శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, చిన్నజేవిఎల్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ. నాలుగవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా కమ్మాయి. ఐదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వర గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు. ఆరవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు.
నాని.
ఏడవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. తొమ్మిదవ జతగా రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సమరసింహ డాన్. 10వ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 11వ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గౌరవనీయులు కీర్తిశేషులు ధూళిపాల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు, పొన్నూరు, గుంటూరు జిల్లా, భగవంత్ కేసరి. 12వ జతగా శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు, మౌ మండలం, కృష్ణా జిల్లా, సుల్తాన్ లైగర్. 13వ జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా కమ్మాయి. మొత్తం 13 జతలండి. 4:30 ప్రారంభించబడుతుంది. మొదటి జత రెడీగా ఉండాలి. ప్రతి.